కనపడకుండా పోతురు కదరా మళ్ళా. హాయ్ ఫ్రెండ్స్, మా అల్లుండ్లు చేపలు పట్టడానికి ఎర్రలు దోగడానికి పోతున్నారు. ఎర్రలు దొరుకుతాయో దొరకవో చూద్దాం, పదండి పోదాం. ఒకడు షెడ్ వేసుకున్నాడు, ఒకడు పాయింట్ వేసుకున్నాడు.
తలకాయ
చేపలు పోతున్నాం, చేపలకి.
వస్తారా మీరు? వస్తారా? చేపల మచ్చ.
ఇక్కడ కెమెరా.
హాయ్ గాయ్స్, ఇప్పుడు కొండేస్తున్నాం ఫ్రెండ్స్.
కొండేస్తున్నాడంట కొండేగాడు. చూడండి ఫ్రెండ్స్, మా అల్లుండ్లు గాలాలు వేసినారు. ముగ్గురు అల్లుండ్లు గాలాలు వేసుకొస్తున్నారు. ముగ్గురికి ఏ ఊరికి ఫస్ట్ పడుతుందో చూడాలా మళ్ళీ. ఇప్పుడు
ఒరే, నా కాళ్ళకేసారా మీరు?
చూస్తూనే ఉన్నాం కానీ కళ్ళు వస్తున్నాయి, ఒక చేప పడతలేదు ఈ నేలకి. ఇగ్గురు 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 తప్పిపాయ. బా రెడీగుండ్రా రెడీగుండ్రా రెడీగుండ్రా.
అజయ్ వెనక నేను నెత్తి కొట్టావు.
ఆ జగానికి పడతారా ఇప్పుడు? పడుతుంది పడుతుంది పడుతుంది. ఇంకా చేప పడే వేస్తేనే పడుతుంది చూడు. ఇంకే ఎయ్యి ఎయ్యరా ఎయ్యరా. తప్పిపోయారా.
అంత బాగుంది. నేను
వేసారా ఫస్ట్ ఫస్ట్ చేప వేసా అజయ్ గాడు.
వీళ్ళు ఉంటే
ఎయ్యి ఓ పావు కిలో ఉంటుందిరా
నీళ్ళు లేసి మళ్ళీ.
ఇక్కడ దిక్కురా ఇస్తారు ఆకులు గలీజుగున్నాయి.
ఒక్కటి. బావ రెడీ అవుతున్నాడు చేపలు పట్టడానికి. ఇంకా వేయాలా వేయాలా బావ వేయాలా చేపంగా.
ఇది పోతే చూడు చేప.
ఒరే తప్పించుకోతారా తప్పించుకోతారా, పట్టుకురా పట్టుకురా పట్టుకురా. యాటికి పోతావు తీరా, కంటికి పడింది చూడు అది. బా పావు కిలో చేప పడిందిరా మాకి. ఎలా పండగ.
మనం దాని తినడం చేసుకుందాం.
నువ్వుకుండు, వాడు తీస్తున్నాడు అజయ్ గాడు.
సూపర్.
వద్దులేగా వద్దులే.
ఎర్రలో చేసేది దొంగది. రెండు అనే జిలేబీ. ఏ నువ్వు గడ్డు ఫస్ట్ మామ్.
నీకే వస్తున్నాయి. అదా రక్త చరిత్ర. ఇట్లా తీయాలి ఫ్రెండ్స్, ఇట్లా తీసి నీట్గా ఇట్లానే ఇట్లా కింది నుంచి ఇట్లా గెలకాల. ఇట్లా గెలికితే నీట్గా వస్తుంది అన్నమాట.
కర్రీ ఫ్రెండ్స్ నిన్న కోస్తున్నాడు. మాకు సుమారు కేజీ చేపలని.
అంతే డబ్బా కొట్టు.
నువ్వు చేసి చెప్తా.
కుత్త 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 ఉడుకుతుంది చేపలు.
నాలుగు.
పా తినిపోరా.
హాయ్ గాయ్స్, షేర్ గాయ్స్, మేము తింటున్నాం గాయ్స్. మేము తింటున్నారు గాయ్స్ వీళ్ళు.
ఏములు పడ్డా చూరా. తీసుకురా.
తుత్తగంటాం.
యమ్మీ యమ్మీ.
ఎమ్మి.
అలా.
సరే.
ఏయ్, మీరు ముగ్గురు ఏం కదా.
సూపర్.
సూపర్.
హాయ్ ఫ్రెండ్స్, చేపలు పట్టుకొచ్చినాం. జమ్మి.
రే అల్లుడు, ఇక్కడ చూడు.
Hi guys, hi guys. నేనైతే మళ్ళీ నోరు తిప్పుతున్నా. నాన్న, దీన్ని ఎట్టనా నా సిగ్గది?
మాట పెట్టిన వాళ్ళబ్బా, ఇవేం ముళ్ళుంటాయని.
మూస ఇంకా.